జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విద్యార్థి విభాగాల ఆధ్వర్యంలో విశాఖపట్నం జీవీఎంసీ ఎదురుగా ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ఎన్నికల హామీల అమలును ప్రశ్నిస్తున్న విద్యార్థి యువజన విభాగాల నాయకులపై, వివిధ ప్రజా సంఘాల కార్యకర్తలపై ప్రభుత్వం అక్రమంగా బనాయిస్తున్న కేసులకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం.
తర్వాత ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నింటినీ ఏ హామీని కూడా నెరవేర్చలేక ఎన్నికల్లో గెలిచిన మొదటి క్షణం నుంచి కూడా ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపై దాడులు చేయటం, మర్డర్లు చేయటం, హత్యాయత్నాలు చేయటం, ఈ విధంగా భయభ్రాంతులు గురి చేసి ఒక అరాచక పాలన సాగుతుండటంతో పాటు వారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు కానీ, ఒక గౌరవప్రదమైన ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ వారికి ఒక సంవత్సర కాలం టైం ఇవ్వటం జరిగింది. సంవత్సర కాలం తర్వాత ఎన్నికలకు ముందు ఏదైతే అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న 40 లక్షల పైచీలకు నిరుద్యోగ యువతి యువకులకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. 20 లక్షల ఉద్యోగాలు కల్పించే వరకు కూడా ప్రతి నెల ఆ నిరుద్యోగ యువతి యువకులకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానీ, అయితే బీజేపీ నాయకులు కానీ ఎన్నికల ప్రసంగాల్లో ఊదరగొట్టడం జరిగింది.
చెప్పండి, వాయిస్ అవుతుంది. రండి అయ్యా, ఇంకా రాలేదా? ఉన్నారు.
అదేవిధంగా సూపర్ 6 సంబంధించి సూపర్ 7 అని ఏదైతే 2019 నుంచి 2024 ఎన్నికల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ కార్యక్రమం అమలు చేశారో, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఏ సంక్షేమ కార్యక్రమాన్ని కూడా మేము ఆపం.
అయ్యా, డౌన్ డౌన్.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలుని మంచిని ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేస్తూ అదనంగా ఈ సూపర్ 6, 7 ఇస్తామని హామీ ఇచ్చి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఒక అసమర్థ పాలనతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం చేతకాక, ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలో చేతకాక ఎన్నికల్లో గెలిచిన మొదటి క్షణమే ఒక డ్రామాలాడి, ఒక డ్రామాటిక్గా, ఒక నాటకీయంగా ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు 10 లక్షల కోట్లు అప్పులు చేశారు, 14 లక్షల కోట్లు అప్పులు చేశారు ప్రచారం చేసిన ఇదే పెద్ద మనుషులు ఎన్నికల్లో గెలిచిన వెంటనే ఖజానా ఖాళీగా ఉంది అంటే ఎంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడతారంటే అంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడటంతో పాటు ఏదైనా సలహాలు సూచనలు ఉంటే చెవిలో చెప్పండి అని చెవిలో పువ్వులు పెట్టి ఈరోజు ప్రభుత్వాన్ని ప్రజల హక్కుల గురించి, ప్రజల విధుల గురించి, వారిచ్చిన హామీల గురించి, వారు చేస్తానన్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎవరన్నా ప్రశ్నిస్తే వారి గొంతు నొక్కి తప్పుడు కేసులు బనాయించి బెదిరించి అదిరించి ఈరోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. ముఖ్యంగా నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించి ఎక్కడ నిరుద్యోగ యువతి యువకులు తమకు సంబంధించిన కానీ ఈ విద్యా వ్యవస్థ అనేది ఎంత ఘోరంగా తయారైందో మనకు తెలిసి, నిరుద్యోగులు వీరిపై మరింత అరాచకంగా ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే పోరాటం చేస్తున్నారో వారి పైన గంజాయి కేసులు, డ్రగ్ కేసులు బనాయించి, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైనా ఈ నిరుద్యోగ యువతీ యువకుల తరఫున ఎవరైనా పోరాటం చేస్తే ఆ పోరాటం చేసే వాళ్ళని తప్పుడు కేసులు బనాయించి ఏ విధంగా దుర్మార్గంగా హింసిస్తున్నారనేది దానికి ఉదాహరణ విశాఖపట్నం జిల్లాకి సంబంధించి విద్యార్థి విభాగం అధ్యక్షుడు కొండారెడ్డి ఏ విధంగా పొద్దుట 6 గంటలకు ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళిపోయి ఎఫ్ఐఆర్లో కానీ రిమాండ్ రిపోర్ట్లో కానీ అడ్డంగా దొరికిపోయినా సరే సాయంత్రం 4 గంటలకు రైల్వే స్టేషన్ దగ్గర పట్టుకున్నట్టు చూపించారు. అతను మార్నింగ్ 7 గంటలకే పట్టుకున్నారనేది మొత్తం ఈ ప్రపంచం మొత్తం చూసింది. అంటే ఒక ఉదాహరణ మన విశాఖపట్నంలో జరిగిన సంఘటనే. ఈ విధంగా ఇలాంటి చర్యలు ఏమంటారంటే పిరికి పంద చర్యలు అంటారు. ఎప్పుడైతే మనకి చేత కాదో, ఎప్పుడైతే మనకు సమర్థత లేదో, ఎప్పుడైతే మనం ఇచ్చిన హామీలు నెరవేర్చలేమో, ఎప్పుడైతే మనం ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేమో, అలాంటప్పుడు ఏం చేస్తారంటే పిరికి పంద చర్యగా ఎదుటి వాని మీద దుర్మార్గంగా దాడి చేస్తారు, సమయం సందర్భం లేకుండా దాడి చేస్తారు. కాబట్టి ఇలాంటి దాడులన్నింటినీ కూడా మీరు ఈ దాడులన్నింటినీ కూడా కంట్రోల్ చేయాలని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల వారికి పైన ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న దాడుల్ని, అక్రమ అరెస్టుల్ని, అక్రమ కేసుల్ని తక్షణం నిలిపివేయాలని ఈరోజు ఏఐఎస్ఎఫ్ కానీ ఇతర పార్టీలకు సంబంధించిన అఖిలపక్ష పార్టీలకు సంబంధించిన కొన్ని స్టూడెంట్ విభాగాల రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తున్నాయి. వారి పిలుపు మేరకు వారికి మద్దతు తెలుపుతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఈరోజు వారికి మద్దతు తెలుపు ఈ నిరసన కార్యక్రమాన్ని మా జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు ఉరుకూటి చందు, అదేవిధంగా రాష్ట్ర జనరల్ సెక్రటరీ మన దొడ్డి కిరణ్, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ స్టేట్.